2012 December 16 రాత్రి. ఢిల్లీ నగరం చల్లగా ఉండొచ్చు. కానీ ఆ రాత్రి భారతదేశ చరిత్రలో నిలిచిపోయింది. ఒక యువతి తన స్నేహితుడితో సినిమాకు వెళ్లి తిరిగొస్తోంది. కానీ వారికెదురైన దారుణం దేశాన్ని తడిమేసింది. ఒక ప్రైవేట్ బస్సు, ఆరు మానవ మృగాలు యువతిపై అత్యంత కిరాతకంగా గ్యాంగ్ రేప్, హింస, శరీరాన్ని విచ్ఛిన్నం చేశారు. ఆమెను రోడ్డుపై పడేసి వెళ్లిపోయారు. దేశమంతా గళం ఎత్తింది. ఢిల్లీ నుండి హైదరాబాద్ వరకు Justice for Nirbhaya నినాదాలు, మహిళల భద్రతపై ప్రశ్నలు, చట్టాలపై ఒత్తిడి పెరిగింది. కేసు నేషనల్ మీడియాలో హెడ్లైన్ అయింది. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ ప్రారంభమైంది. ఒక మైనర్ తప్ప మిగతా ఐదు మందికి మరణదండన విధించబడింది. కానీ ఈ తీర్పు దశల వారీగా సుప్రీంకోర్టు వరకు పోయింది. ఈ కేసు కారణంగా 2013లో Criminal Law Amendment act తీసుకొచ్చారు. రేప్, యాసిడ్ అటాక్, స్టాకింగ్ వంటి నేరాలకు గరిష్ట శిక్షలు మరణం వరకు చట్టంలో చేర్చారు. 8 ఏళ్ల తర్వాత 2020లో నిర్భయ హత్యకారులను తలారించిన ఉరితో ముగిసింది. ఆమె న్యాయం కోసం దేశం పోరాడింది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా మనం చట్టాన్ని తెలుసుకోవాలి. బాధితులు భయపడకూడదు. న్యాయమే భరోసా, న్యాయమే ఆశ. మీరు వీడియోని షేర్ చేయండి. ఇంకా చట్టాన్ని అర్థం చేసుకుందాం. Decoding the law.